అన్న మంచిగా మన యూత్ లీడర్ లెక్క మంచిగా ముందుకు వచ్చి Sarpanch నిలబడుతుండు, ఓటేసి గెలిపిర్రే. మీకు మంచిగా పింఛన్ రెండు వేలు వస్తుంది. అన్న వస్తుంది అనుకో నాలుగు వేలు చేస్తాడు పింఛని.
అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, ఏం చెప్పండి.
అన్న దండం పెడుతుంది గది ఒక్కటి చెయ్యురే జరా. ఎవలోలో వత్తురు, ఇల్లు గులగొడతా, నీ ఇల్లు తీసేస్తా, ఇల్లు మీద నోటీసులు అతికేసి పోతురే, నాకు భయం అవుతుంది.
నువ్వేం బాధపడకు, నేను ఉన్నా కదా నీకు ప్రతి ఒక్కటి. నేను Sarpanch కాగానే ఫస్ట్ నీకే చేసిస్తా, నువ్వేం బాధపడకు.
ఇగో అన్న గెలిచిన తెల్లారి నేను ముందుండి అన్న ఇంటికి తీసుకొని వచ్చి చేపిస్తుంది.
ఇంకేం, నేను లేకపోయినా సరేగో ఈయనను పంపిస్తా. ఇంకేం?
ఆకలి కడుపులకు ఆసరవేను.
అరే మామ, ఉత్తి పేపర్ ఎంతసేపు చదువుతాం రా, ఓ సాయనే చెప్పురా.
నువ్వే చెప్పురా.
అరే నా దగ్గర ఒక్క రూపాయి లేదురా, ఉంటున్నా ఇప్పలేదురా.
అరే నాకు ఎవడు ఉద్దరియ్యర్రా, నీకన్నా ఉద్దరిస్తారు జర చెప్పరాదురా.
మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుందిరా.
Sarpanch ఎలక్షన్. అరే మామ, Sarpanch ఎలక్షన్లు వస్తున్నాయట, పండుగనే ఇక.
అరే Sarpanch ఎలక్షన్లు వస్తే నిలబడ్డోళ్ళకి పండుగ, మనకేం పండుగరా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అరే నిలిచినట్టులా కాదురా పండుగ, వాళ్ళ వెనకాల పని పాట లేకుండా ఎదుగుతారు చూడు, వాళ్ళకి పండుగరా, వాళ్ళకి పండుగరా.
మరి అట్లాంటి వాళ్ళు ఎవరు?
ఎవలేంద్రా, మనమేరా, మనమేరా.
సరే గాని మనకు నాయకుడు ఎవరు దొరకాలి?
నాయకుడు ఆ దొరికిండు నాయకుడు.
ఎవరురా?
ఏక్ బార్ ఇధర్ దేకో.
అరే ఇక ముక్కిపోయినంత ఏమైనా పని అవుతుందిరా?
అరే మనకు ముక్కిపోయినంత కాదురా, ఎన్నుకున్న దుడ్లతో కాదురా పని.
మరి నిలబడతాడంట.
నిలబడకపోతే ఏం చేయాలి చెప్పు? ఉబ్బియాలి, మెరిపియాలి, మురిపియాలి, అన్ని చేయాలిరా, అట్లయితే నిలబడతాడు. Sarpanch అఖిలన్న నమస్తే.
నిన్నే అఖిలనా దాదా?
ఏం లేదన్నా, ఈసారి Sarpanch నిలబడతామని పిలిచినామన్నా, నీకు ఊళ్ళో మంచి పదారున్నది.
నేనెందుకురా, నేనేదో ఊళ్ళో చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటోని, నేను సర్పంచ్కి నిలబడితే ఎట్లుంటది?
నువ్వు నామినేషన్ వేసి ఇంట్లో ఉట్టి కూర్చో, ఉట్టి ఉట్టి గెలుస్తావు నువ్వు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
నీకేందన్నా డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంది, నువ్వే పది మందికి అప్పులిచ్చి కూడా బతుకుతావు, నీకేందన్నా నువ్వు గెలవవా?
అఖిలన్న నువ్వు మంచోని అన్నా, ఏడా కనబడ్డా తిన్నావురా ఎటు పోతున్నావురా తమ్మని అడుగుతావన్నా, నీ దోసుకునే గుణం కాదన్నా, మంచి గుణం అన్నా నీది.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నీలాంటి వాళ్ళే అన్న మన ఊరికి కావాల్సిన Sarpanch.
సరేగా నీకు ఉన్నంతలో పెడతారా.
తిన్నారా మరేమన్నా? చాయ్ గిట్ల తాగిరా?
ఏం చేయలే అఖిలనా, ఆకలి బాగా అవుతుంది.
గుత్త ఎప్పుడు మింగడగా ఉన్నారా? అఖిలన్న అంటే ఏందనుకుంటున్నారా? ఊళ్ళో పోయి ఏమన్నా పని చెప్తే అఖిలన్న పేరు చెప్తే డబ్బున అవుతుంది.
అది తెలుసురా.
అఖిలన్న అంటే ఏమనుకున్నారా? కింద మీద ఊపు, అఖిలన్న తోపు.
నాకు కూడా నిల్చోవాలనే ఉంది. సరే ఇక మీ మాట మీద నేను నిలబడతా, పక్కా నిలబడతా.
ఓ అఖిలనా అఖిలనా కుసోకు కుసోకు.
ఎందుకు?
అరే ఏమైందిరా?
అన్న Sarpanch ఎలక్షన్ నిలబడుతుందిగా, కుసోద్దు నిలబడ ఉండాలి.
అరే నప్పసొట్టోడా, నిలబడు అంటే ఆ నిలబడు కాదా, Sarpanch నిలబడు.
పార్థాయ.
అయితే మావాడు ఏమంటున్నాడు అంటే నువ్వు కూర్చుంటే Sarpanch సీట్లనే కూర్చోవాలని షరతు కట్టిండు.
సరే కూర్చుంటా, Sarpanch సీట్లనే కూర్చుంటా. ఒక్కసారి అఖిల్ మాట ఇచ్చిందనుకో మాట వెనకకి తీసుకోడిగా. సరే మీకు ఏమేం కావాలో, మందు కావాలా, టిఫినా, చాయా, పో ఆ సీన్ హోటల్ దగ్గర పోయి మొత్తం ఏం కావాలో తీసుకోపోరి, నా పేరు చెప్పి తీసుకోరి.
Sarpanch అఖిలన్నకి Sarpanch అఖిలన్నకి Sarpanch అఖిలన్నకి.
జై జై జై.
తమ్ముడు ఎటు పోతున్నావు?
ఎట్లా అన్న ఇటే వచ్చి.
అయితే ఏం లేదు ఏం లేదు ఈసారి సర్పంచ్కి నిలబడుతున్నా, మన యూత్ మొత్తం నువ్వే చూసుకో జరా, ఎట్లా పెట్టి ఓటు నాకే వేయాలి, సరేనా?
సరే అన్న చూసుకుందాం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
నువ్వు చెప్పాలా అన్న, నాకు తెలియదా అన్న? అంతా మనోళ్ళే ఉండే దాన్ని ఏముందన్న ఇద్దాం తీ.
సరే మరి రాత్రి ఇంటి దాకా వస్తా, మన యూత్ని అందరిని తోలుకొని రా, పైసలు ఏమన్నా ఇస్తా, మందు గిట్ల ఏమన్నా కావాలంటే, సరేనా?
సరే అన్న, సరే అన్న.
మరి ఉంటా. నమస్తే పెద్ద మనిషి. బాగున్నావా?
అవును
అయితే ఏం లేదు, సర్పంచ్కి నిలబడుతున్నా లేదు సర్పంచ్కి నిలబడుతున్నా, జరా ఓటు వేయాలి.
అన్నం జర మీరు ఓటేసి గెలిపియండి అన్న. మంచిగా మన యూత్ లీడర్ లెక్క మంచిగా ముందుకు వచ్చి Sarpanch నిలబడుతుండు, ఓటేసి గెలిపిర్రే. మీకు మంచిగా పింఛన్ రెండు వేలు వస్తుంది. అన్న వస్తుంది అనుకో నాలుగు వేలు చేస్తాడు పింఛని. సరేనా? మంచిగా గెలిపిర్రు అన్నను, సరేనా? సరే మరి
స్తంభం కూడా లైట్లు లేనట్టున్నాయి, ఆ లైట్లు కూడా వేపిస్తా, అన్ని మంచిగా చేస్తా.
మంచి పెద్ద లైట్లు వేపి పెద్ద లైట్లు వేపిస్తాడు.
ఇదంతా గలీజ్గా ఉంది, అంతా మోరు వాసన అంతా ఎటేటో వస్తుంది.
మొత్తం సాఫ్ చేపిస్తాడు,
మంచిగా అన్ని వేపిస్తా, గెలిపిర్రు. అన్ని ఎన్ని ఉన్నాయో
మంచిగా ఈ గల్లీ మోరి గిట్ట మంచిగా పెద్ద మోరి వేపిస్తాడు అన్న గెలిస్తే.
అంతా ముందట ఉండి మీరే చేయాలి,
మంచి వ్యక్తి అన్న.
మళ్ళా రోడ్డు ఇట్లే ఇస్తాడు.
గెలిపిర్రి, సరేనా? వస్తా, మళ్ళీ వస్తా, రాత్రికి వస్తా చూస్తా, సరేనా?
పోతున్నామే పెద్ద మనిషి,
రాత్రికి వస్తా చూస్తా, సరేనా? చెప్పుర్రి మనోళ్ళకి కూడా చెప్పు, అంత మంచిగా ఓటేయాలి.
రాత్రి చూసుకుంటాం తీయ పెద్ద మనిషి, పోతున్నాం.
వస్తా.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూ.
అన్న రేపు వస్తానే, రేపు పట్నమే వచ్చి అందరికి చెప్పేది, అట్లే ఆడికి వస్తా. ఎటు పోకు, రేపు పది గంటల వరకు వస్తా, సరేనా? సరే సరే అన్న, మరి రేపు వస్తా, ఉంటానే ఇక. సరే తమ్ముడు.
అన్న చెప్పే.
ఏం లేదు తమ్మి, Sarpanch నిలబడుతున్నావు కదా, జర సపోర్ట్ చేయాలి మన వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఒక దగ్గర ఉంచు, సరేనా? సపోర్ట్ అనేది మనకే ఉండాలి.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
సరే ఎత్తనే, నీకే ఎక్కపోతే ఇంకెవరికి ఎత్తనే. సరే కానీ జరగా నా ఇల్లు పర్మిషన్ చూడరా, అదే జరా మస్తు ఇబ్బంది అవుతుంది. ఆ సెక్రటరీ ఇల్లు పర్మిషన్కి లక్ష రూపాయలు అడుగుతుండే. మా ఓట్లు ఎటు పోవే, మా ఓట్లే ఇంట్లో పది ఉన్నాయి, ఆ ఓట్లన్నీ మీకే ఇస్తాం, జరగదు మాట్లాడరా అదే.
ఏంది మన సెక్రటరా? ఏ గాయన గంతగానం ఎందుకు అడుగుతాడు? నేను చెప్తుంది గంత కావు, నేను మాట్లాడుతా తీ, కాకపోతే ఏంది గంతగానం అడిగితే పైసలు అనుకుంటుండా పెంకాసులు అనుకుంటుండా?
అన్న మన మనోళ్ళే మస్తు చేయించినట్ల ఇల్లులు.
మాట్లాడదాం తీ. చేపిస్తుంది ఏముంది, నాకు అప్పుడే ముందే చెప్తే అయిపోవు, ఇదివరకు ఎప్పుడో నీ పర్మిషన్ అయిపోవు.
మచ్చలేని నీ పసి మనసు, నువ్వు పుట్టింది పేదోళ్ళ కొరకు.
అన్న ఊళ్ళే మస్తు మంది ఉన్నారు ఇట్లా దోసుకునేటోళ్ళు, ఇల్లు పర్మిషన్ అని జాగా రిజిస్ట్రేషన్ అని చెప్పి జాగా పంచాయతీ చెప్పి మస్తు దోసుకుంటుర్రే. మనము ఊళ్ళే మంచి Sarpanch ఎన్నుకోవాలంటే అన్నాన్ని గెలిపియాలి. అన్నని గెలిపించినాం అనుకో మన ఊరికి కానీ మనకు కానీ మంచిగా ఉంటుంది అని.
అన్న దండం పెడుతున్నాయి గది ఒక్కటి చెయ్యురే జరా. ఎవలోలో వత్తురు, ఇల్లు గులగొడతా, నీళ్ళు తీసేస్తా, ఇల్లు మీద నోటీసులు అతికేసి పోతురే, నాకు భయం అవుతుంది. ఆడ రెండు ఎకరాలు అమ్ముకొని వచ్చి ఈడ ఇల్లు కట్టుకున్నానే. ఊళ్ళో పెద్ద మనుషులు చెప్తే నా బాధ ఎవ్వరు అర్థం చేసుకుంటలేరే.
అరే ఊళ్ళో గింతగానం దారుణం అయిపోయారు తమ్మి, ఇది ఊరా అడివా అసలు అర్థమైతలేదు. గింతగానం దోసుకున్నాడేంది, ఏంది కథ? నువ్వే గింతగానం దోసుకున్నాడేంది, ఏంది కథ? నువ్వేం
అందరూ శాకాహారుల రొయ్యల ముల్లేడవాయలచ్చులు.
నువ్వేం బాధపడకు, నేను ఉన్నా కదా నీకు ప్రతి ఒక్కటి. నేను Sarpanch కాగానే ఫస్ట్ నీకే చేసిస్తా, నువ్వేం బాధపడకు.
ఇగో అన్న గెలిచిన తెల్లారి నేను ముందుండి అన్న ఇంటికి తీసుకొని వచ్చి చేపిస్తుంది.
ఇంకేం, నేను లేకపోయినా సరేగో ఈయనను పంపిస్తా. ఇంకేం
ఆకలి కడుపులకు ఆసరవేను.
అన్న నువ్వు గింత మంచి మాట చెప్పినాక వేరేటోళ్ళకి ఎందుకు ఎత్తనే ఓటు? వాళ్ళు ఎసంటోలో నాకు తెలుసు, నేనే పది మంది పోయి చెప్తా ఓటు నీకేయమని.
సరే తమ్మి, నువ్వేం బాధపడకు, నేను గెలవంగానే ఫస్ట్ నీకు చేసిన తర్వాతనే ఇంకో పని పెట్టుకుంటా. ఇంకేం సరేనా?
ఇగో నీది ఒడగొట్టినాకనే బయటికి వెళ్తాం. సరే.
అది ఇగో ఒక బీరు తెచ్చుకొని తాగు.
అన్న వద్దే, వద్దన్నా వద్దు, నాకు పైసా ముఖ్యం కాదే, నీ మాట ముఖ్యం నాకు.
ఏ తీసుకో తమ్మి.
నా పైసలు ఈరోజు ఉంటాయి రేపు పోతాయి, నేను సర్పంచ్గా గెలిపించుకోవడం మా నూరులో బాధ్యత అన్నది, నేనే దగ్గరుండి చెప్తా అందరికీ. సరే అన్న మీరు పోయిరా పోరి. అన్న చాయ్ గిట్ల ఏమన్నా తాగుతారా?
ఏ ఇప్పుడు ఏమొత్తమ్మి, అవన్నీ ఏమొద్దు కానీ సరే నువ్వు వద్దంటున్నావు కదా, ఇక నేనే దగ్గరుండి రాత్రికి వచ్చి వస్తా కానీ ఇంటికి. మనోళ్ళు అమ్మ బాబు ఇట్లా అందరు ఉన్నారుగా, అమ్మమ్మ ఇట్లా వాళ్ళందరికీ కూడా నువ్వే చెప్పు జరా, నేను కూడా వస్తా సరేనా? మరి పోయేస్తాము, అప్పుడప్పుడు కలుస్తుండు మరి, నువ్వు మళ్ళా అటు అటు ఇటు ఏం చూడకు సరేనా? మొత్తం దగ్గర నుండి వెళ్ళిపోయి అంత మంచి మాట చెప్పినావు నువ్వు కూడా. ఇంకోసారి నేను ఏం చెప్పా నీకు, ఇక నువ్వే చూసుకోవాలి దగ్గరుండి సరేనా? వాడకొట్టోళ్ళు అందరినీ చూసుకో జరా. సరే మరి పోతున్నాం.
లచ్చులో లచ్చన్న నీ లుచ్చగాళ్ళ రాజ్యం.